పిల్లలు, వాయిస్ వినిపిస్తోందా? లెఫ్ట్ హ్యాండ్ రేజ్ చేయండి. ఓకే ఓకే కొన్ని కొన్ని స్లోగన్స్ మనం గట్టి గట్టిగా ఇక్కడ ఆ, చెప్తుంటాను, మీరు గట్టి గట్టిగా అంటుండాలా. మత్తు మందుకు బానిసైతే, మీ వాయిస్ నాకు ఇక్కడ అసలు రావట్లేదు. మత్తు మందుకు బానిసైతే, మీరు కూడా అదే అనండి. మత్తు మందుకు బానిసైతే చావు నీకు దగ్గరైతది. మీ.
వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం కొను వ్యక్తుల సమాచారాన్ని పోలీస్కు తెలియజేస్తా రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాధిస్తానని తెలంగాణ ప్రభుత్వ సంకల్పంతో భాగస్వామి అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you one and all.
Excise department వీళ్ళందరూ ఒక చిన్న కోఆర్డినేషన్ మీటింగ్ అండ్ స్ట్రాటజీ కూడా డిసైడ్ చేస్తున్నారు. I hope that ఇవి మంత్లీ మీటింగ్స్తో సహా ప్రతి educational institution, especially high school children, degree college, అన్ని కాలేజెస్, అవి అన్ని youth, different different types of youth avenues ఎక్కడైనా వీళ్ళు గ్యాదర్ అవుతున్నారు, ఆల్ those institutions లోకి మనం టచ్ చేస్తూ రెగ్యులర్ అవేర్నెస్ యాక్టివిటీస్ మనం మన డిపార్ట్మెంట్స్, ఆల్ ఇండివిజువల్స్ ద్వారా దాని మీద ఫోకస్ చేస్తే మనం I'm definitely మనం సక్సెస్ఫుల్ గా ఉంటాము. Not to say that awareness activities are not important, because this type of మన డిస్ట్రిక్ట్ లెవెల్లో కొంచెం మనము అందరూ గ్యాదర్ అయ్యి ఈ ఇష్యూ మీద మనం అందరూ కొంచెం టైం స్పెండ్ చేస్తే డెఫినెట్లీ దానికి కూడా ఇంపాక్ట్ ఉంటుంది. సో రెండు రకాలు మనం ప్రయత్నం చేయాలి. I hope that this from today onwards ఇంకొక you know ఒక కొత్త స్ట్రాటజీ, కొత్త ఎనర్జీ, కొత్త ఎంథూజియాజంతో మనం అందరూ ఈ మెనస్ మీద డెఫినెట్లీ ఫైట్ చేస్తాము. అండ్ ఎస్పెషల్లీ ఈ జిల్లాలో అయితే జీరో వరకు తీసుకురావడానికి మనం అందరూ కలిసి ప్రయత్నం చేయాలి. సో అందరికీ thanks. And అందరూ స్టూడెంట్స్, తర్వాత పబ్లిక్ మెంబర్స్, ఆఫీసర్స్ అందరితో ఇంటరాక్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందు అందరూ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, తర్వాత ఎస్పీ గారు కూడా different aspects of this problem గురించి మాట్లాడారు. స్పెసిఫికల్లీ అది సోషల్ ప్రాబ్లం గురించి, తర్వాత మన పర్టికులర్లీ మా జిల్లాలో మన జిల్లాలో ఎట్లా సోషల్ కండిషన్స్ వల్ల ఎట్లా ఈ ప్రాబ్లం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. బేసిక్గా ఏమంటే మన అందరికీ తెలుసు, ప్రపంచంలో ఈ ప్రాబ్లం అయితే వైడ్ స్ప్రెడ్గా ఉంటుంది. బట్ మన జిల్లాలో, ప్రతి జిల్లాలో అండ్ ప్రతి టౌన్, ప్రతి విలేజ్లో డిఫరెంట్ డిఫరెంట్ లోకల్ కండిషన్స్ ఉంటాయి. సో డిఫరెంట్ లోకల్ కండిషన్స్ అంటే స్ట్రాటజీ కూడా డిఫరెంట్గా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, మన జిల్లాలో చూస్తే కొంచెం చాలా జస్ట్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఆ ప్రాబ్లం. ఒక అర్- చిన్న అర్బనైజేషన్ స్టార్ట్ ఉన్నప్పుడు ఇంక్రీజింగ్ స్ట్రెస్ లెవెల్స్ కావచ్చు, ఇంక్రీజింగ్ అవేర్నెస్ కావచ్చు, increasing type of different internet messaging కావచ్చు, డిఫరెంట్ ప్రోగ్రామ్స్ కావచ్చు, ఇవి అన్ని ఇవి అన్ని వల్ల this problem is just going to start in our district. So ఇప్పుడు అందరూ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ చెప్పినట్టు most important weapon against all this enforcement అయితే ఒక రకాల, but at the same time social awareness, especially youth awareness, student awareness, and most importantly students acting as soldiers for this activity. That type of మనం ఒక సోషల్ మూవ్మెంట్ స్టార్ట్ చేస్తే definitely this type of social menace మనం ట్యాకిల్ చేయగలుగుతాము. I request that ప్రతి నెల ఎనీహౌ మన official meetings through narcotics anti narcotics bureau మనం నిర్వహిస్తూ ఉంటాము.
జరుగుతున్నది అనేది మనం డినయల్ మోడ్ కాకుండా, మన మన దగ్గర లేదు అని కాకుండా, ఫస్ట్ ఇక్కడ కూడా ఈ ఈ సమయంలో ప్రతి చోట ఏదో ఒక విధంగా స్మాల్ క్వాంటిటీ కానీ ఏదో కానీ జరుగుతున్నది అనేది first we have to accept. అది యాక్సెప్ట్ చేసిన తర్వాత నా ఎవరిది ఏం బాధ్యత, అది స్కూల్ పిల్లలది ఏం బాధ్యత, పేరెంట్స్ది ఏం బాధ్యత, సర్కారీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ డిపార్ట్మెంట్స్ వాళ్ళది ఏం బాధ్యత, పోలీస్ డిపార్ట్మెంట్ది ఏం బాధ్యత, ఎక్సైజ్ది ఏం బాధ్యత, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఏం బాధ్యత. Then we have to come out with a strategy కి ప్రతి డిపార్ట్మెంట్స్ అందరు కలిసి ఆల్ స్టేక్ హోల్డర్స్ ఏ విధంగా మనం ఈ డ్రగ్స్ అబ్యూజ్ అనేది ఎట్లా ఉన్మూలం చేయగలుగుతాం, ఏ విధంగా ఇది తీయగలుగుతాం అనేది ఆ, మనం స్ట్రాటజీ we can formulate. దీనిలో ఫస్ట్ ముఖ్యమైన కారణం మీరు మళ్ళీ ఇంకా తీసుకోవాల్సి మీ క్వాంటిటీ పెంచాల్సింది ఉంటుంది. సో ఫస్ట్ మీరు లో లెవెల్ డ్రగ్స్, ఇది గాంజాయి కానీ అవన్నీ స్టార్ట్ చేస్తారు. అది కూడా వన్ మంత్ టూ మంత్ తర్వాత వన్ ఇయర్ తర్వాత మీకు దాని నుంచి ఏం ఆ గుడ్ ఫీలింగ్ అనేది రావు. Then you will go ahead. దానిపైన మళ్ళీ ప్లాంట్ బేస్డ్ ఓపియమ్స్ అవన్నీ ఉంటుంది. అది కూడా కొన్ని సంవత్సరం తర్వాత ఆ ఫీలింగ్స్ పోతుంది. So then you will go for the chemical drugs. అది పెరుగుతూ ఉంటది, ఎఫెక్ట్ అనేది పెరుగుతూ ఉంటది, మీ క్వాంటిటీ కానీ ఆ సీరియస్నెస్ కానీ పెరుగుతూ ఉంటది. వన్స్ స్టార్ట్ అయిపోయిన తర్వాత ఒకవేళ చైన్ బ్రేక్ చేయకపోతే it will keep on continuing. అందుకే ఇది వర్డ్ యాడ్ చేయడం జరుగుతుంది, అడిక్షన్. అడిక్షన్ అనేది అంటే మీరు వదిలేయాలనుకుంటే కూడా ఈజీగా వదిలేయడానికి ఉండవు. అందుకే it's a addiction. Okay, drug is a addiction. Once start అయిపోయిన తర్వాత it will keep on quantity and seriousness intensity will keep on increasing మొదలవుతున్నది. అది first we have to point pin point. ఇప్పుడు మన ఊర్లో, స్కూల్స్లో, కాలేజెస్లో ఈ పియర్ ప్రెషర్ అంటే మన పక్కన వాళ్ళు చేస్తున్నారు, ఆయన చాలా మంచిది, ఆ, మంచి ఆ, ఇంతకుముందు డిఎంహెచ్ఓ యుఫేరియా ఒకటి మంచి ఆ, That feeling, good feeling అనేది వచ్చింది. దాని తర్వాత మన పక్కన వాళ్ళు అదే తీసుకోండి, మీకు కూడా అంత చాలా మంచిది, ఏం కాదు అని చెప్పేసి పియర్ ప్రెషర్ వల్ల the main source in spreading, the main reason for spreading this drug abuse is peer pressure in the schools, in colleges, in villages. ఇక్కడే ఫస్ట్ కట్ ఆఫ్ చేయాలి. ఎందుకు? మీకు అవగాహన ఉండాల్సిందే. ఒకసారి మీరు చిన్న తీసుకున్న తర్వాత ఆ చిన్న అమౌంట్ మీరు సేమ్ కంటిన్యూ ఒక వారం తర్వాత ఒక మంత్ బయట పె- చెప్పాలి, అవి అవ- అవసరం లేవు. ఓకే, అది ఒకటి. దానిపైన మనం చర్యలు తీసుకుంటాం. ఈ విధంగా మనం స్టేట్ లెవెల్లో కూడా ఆ, Telangana state anti narcotics bureau ఒకటి సెపరేట్ ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. వాళ్ళ పని ఇదే. దీనిపైన డ్రగ్స్ అబ్యూస్ ప్రివెన్షన్ దానిపైననే వాళ్ళు పని చేస్తూ ఉంటారు. ఒకటి హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉన్నది, ఆ, మీరు రాసివచ్చు. నేను మీడియా మిత్రుల ద్వారా కూడా నేను ఈ అందరికీ అవగాహన కల్పిస్తాను. అది నంబర్ అనేది eight seven one two six seven double one double one. మళ్ళీ చెప్తున్నా, eight seven one two six seven double one double one. దీనిపైన మీరు, ఇది help line, state level help line number. దీనిపైన కూడా మీరు ఆ, గోపనీయ ప్రకారంగా ఇన్ఫర్మేషన్ ఇస్తే కూడా ఎక్కడైనా మీ ఐడెంటిటీ బయటికి రా రాదు. మీరు మీరు చెప్తే దాన్ని బట్టి మనం పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరపు నుంచి మనం ఇమీడియట్లీ దానిపైన చర్యలు తీసుకుంటాం. సో ఇది మా తరపు నుంచి మీ అందరికీ కోరేది, మీరు ఒక సోల్జర్ లాగా, ఒక సైనికుడు లాగా ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో, ఈ గ్రౌండ్ లెవెల్ నుంచి డ్రగ్ మొత్తం తీయడానికి మాకు సహకరించండి. Thank you all, have a good day.